సో జనరల్గా డాక్టర్, ఇప్పుడు shoulder pain వస్తుంది అని గ్రహించినప్పుడు చాలా రకాలుగా మీరు ఎన్ని రకాలు చెప్తున్నారు. సమ్ టైమ్స్ హార్ట్ ప్రాబ్లం ఉంటే కూడా ఇది లాగుతుంది అని కొంతమంది గ్రహిస్తూ ఉంటారు, అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు.
అవును.
సో అది కూడా ఏదైనా ఇంటర్ రిలేటెడ్ ఉంటుందంటారు?
అవును. సో ఎడం పక్క యూజువల్లీ shoulder pain వస్తే చాలామంది హార్ట్ పెయిన్ అని చెస్ట్ పెయిన్ వస్తే తో పాటు ఇక్కడ చెయ్యి లాగితే కూడా హార్ట్కి సంబంధించి వ్యాధులు ఏమన్నా ఉన్నాయా అనేది కంగారు పడుతూ ఉంటారు.
అవును.
యూజువల్గా ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటే మాత్రం మనం హార్ట్కి సంబంధించింది అయితే కనుక లోపల పక్క అంటే చెయ్యి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా లాగుతూ ఉంటుంది.
ఓకే.
అదే మెడకు సంబంధించి కానివ్వండి, షోల్డర్కి సంబంధించింది నొప్పులు అయితే కనుక మాత్రం యూజువల్లీ బయట పక్క లేదా ఈ పక్క వెనక పక్క ఈ పెయిన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది.
బయటకు. ఓకే. ఓకే.
హార్ట్ది అయితే లోపల పక్క ఉంటే కనుక ఇమీడియట్గా అలర్ట్ అయిపోయి డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది.
ఓకే.
బయట పక్క లేదా కొద్దిగా మధ్య నుంచి సెంటర్ వరకు అయితే కనుక మాత్రం యూజువల్గా షోల్డర్ లేదా మెడలో డిస్క్ ప్రాబ్లం ఉంటే కూడా కొన్నిసార్లు పైనుంచి కింద వరకు లాగడం వీరికి జరుగుతుంది.
ఓకే.